హాయ్ అండి, ఈరోజైతే ఉప్పుడు బియ్యంతో రొట్టేద్దాం అనుకుంటున్నానండి. చూడండి, ఉప్పుడు బియ్యం అయితే నేను మార్నింగే లేవగానే నానబెట్టాను. ఎందుకంటే అవి ఫస్ట్ నానబెట్టుకుంటేనే బాగా నానుతాయి. ఇంక ఇందులోకి అయితే మినపగుళ్ళు కూడా నానబెట్టాను. కొంచెం కొంచెం మినపగుళ్ళు వేసుకుంటూ మనం నానబెట్టిన మినప ఉప్పుడు బియ్యం కూడా యాడ్ చేస్తూ పిండి అయితే ప్రిపేర్ చేయాలండి. ఈ ఈ ఉప్పుడు బియ్యం ఫస్ట్లో నానబెడితేనే బాగా నానుతుంది, పిండి కూడా త్వరగా అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఫైనల్గా చూడండి పిండి అయితే ఎంత బాగా వచ్చిందో. మనం టిఫిన్ పిండి ఎలా తీసుకుంటాం, దోశల పిండి ఆ టైప్లో తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అయితే మా అమ్మగారికి ఇప్పుడు బియ్యం రొట్టె అంటే చాలా ఇష్టం అండి. ఇంక ఇప్పుడు బియ్యం మా అక్క ఇచ్చిందంట, అందువల్ల అయితే నేను ఈ రోజైతే రొట్టె అయితే వేస్తున్నాను. చూడండి, ఇందులో కొబ్బరి తురుము వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. దానికి తగినంత బెల్లం కూడా తీసుకున్నాను. మరీ ఎక్కువ బెల్లం తీసుకోక్కర్లేదు, బెల్లం ఎక్కువ అయితే రొట్టె రాదు. బెల్లం తక్కువ ఉంటేనే రొట్టె అనేది బాగా వస్తుంది. ఇందులో ఒక పచ్చిశనగపప్పు నేను వన్ అవర్ ముందే నానబెట్టాను, అది కూడా యాడ్ చేశాను. పచ్చిశనగపప్పు వేసుకోవడంలో ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ రొట్టు చూడండి, ఇంకైతే అమ్మ పెరిచేస్తుంది. ఇంకా ఇందులో రొట్టె లోపల కూడా కుక్ అవ్వాలి కదండి, అందువల్ల అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుని దాని మధ్యలో పెడతాము. అలా పెట్టడం వల్ల రొట్టు లోపలంతా కూడా కుక్ అవుతుంది. ఇంత రొట్టెను మనం తిరగేయలేం కదండి, అందువల్ల అయితే ఇలా పెట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా చూడండి రొట్టె ఎంత బాగా అయిందో.